Barkas Hyderabad లో ఇది ఒక చిన్న ప్రాంతం. ఇక్కడ రంజాన్ వచ్చిందంటే చాలు ప్రతి గల్లీ గల్లీ అంతా కూడా జనంతో కలకలలాడుతూ ఉంటుంది. అరబ్ ఏరియాలో ఉన్నటువంటి షేక్లు నవాబులంతా కూడా ఇక్కడే ఉండే విధంగా కల్చర్ కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇప్పటికీ కూడా ఒకప్పటి అరబ్ నవాబులది, అరబ్ షేక్లకు సంబంధించినటువంటి కల్చర్, మేళవింపు, సంస్కృతి అంతా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. కేవలం కల్చరే కాకుండా ఇక్కడ ఉండేటటువంటి ఫుడ్ హ్యాబిట్స్, ఇక్కడ మండి కావచ్చు, ఇక్కడ ఉండేటటువంటి వేసుకునే వస్తువులు కానీ, వేషధరణ కానీ, తోఫా లాంటి అన్నింటిని కూడా రంజాన్ సీజన్లో ఇక్కడ ప్రత్యేకంగా ఉంటాయి. దీనికి సంబంధించి ప్రజెంట్ ఇక్కడ కల్చర్ ఏ విధంగా ఉన్నది, ఎట్లాంటి ఫుడ్ ఐటమ్స్ ఇక్కడ దొరుకుతూ ఉన్నాయి అనేటటువంటి వివరాలను గ్రౌండ్ రిపోర్ట్లో తెలుసుకుందాం. ఈ అరబ్ ప్రాంతానికి సంబంధించినటువంటి కల్చర్ అంతా కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది, పొద్దున లేచిన నుంచి రాత్రి వరకు కూడా ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయాన్ని ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఇక్కడ Barkas లో ప్రత్యేకించి ఈ రంజాన్ టైంలో కూడా ఈ సాధారణంగా అయితే అరబ్ కంట్రీలలో ఎట్లయితే షేక్స్ వాళ్ళు ఎట్లయితే ఉంటారో వాళ్ళ జీవన విధానం, ఆ లైఫ్ స్టైల్ అంతా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. మార్నింగ్ లేచిన నుంచి ఎట్లా ఉంటుందన్న ఇక్కడ ఈ ఏరియా, ఈ ప్రాంతంలో అంతా?
ఇక్కడ బేసికలీ మెజారిటీ ఆఫ్ పీపుల్ ఇక్కడ హద్రమౌద్ అనే యమన్లో ఒక ప్లేస్ ఉంది. అక్కడ నుంచి వచ్చి ఇక్కడ వాళ్ళ ఫోర్ ఫాదర్స్ అట్లీస్ట్ 400 years ముందు నుంచి, 400 years ముందు వచ్చారు ఇక్కడికి. ఇక్కడ వచ్చి సెటిల్ అయ్యారు. వాళ్ళ బేసికలీ వీళ్ళు ఎలా ఉంటుందంటే అరబ్స్లో క్లాన్స్ ఉంటాయి వేరియస్. ఈ మనం ఉన్న షాప్ పేరు బిల్లేశ్వరం, అది ఫ్యామిలీ పేరు. ప్లేస్ హద్రమౌద్ అని ఉంది యమన్లో. అక్కడ నుంచి వాళ్ళు ఇక్కడ వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారు. ఇక్కడ వచ్చి వేరియస్ బిజినెసెస్లో ఇక్కడ బేసికలీ లైఫ్ స్టైల్ అంటే ఫస్ట్ ఫజర్ ప్రేయర్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఒకసారి ఫజర్ ప్రేయర్ అయిందంటే వీళ్ళు బ్రేక్ఫాస్ట్ చేస్తారు. బ్రేక్ఫాస్ట్లో మార్నింగ్లో దాంట్లో ఏం తింటారంటే ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ స్పెషాలిటీ హలీం దొరుకుతుంది. ఒకటి స్వీటు, ఒకటి సోరు. స్వీట్ అంటే దాంట్లో చక్కెర ఘీ వేసుకొని తింటారు. సోర్ అంటే అది దాంట్లో ఓన్లీ మసాలా వేసుకుంటారు, దాంట్లో షుగర్ వేసుకోరు, సాల్టీ ఉంటుంది కొంచెం అది. అలాంటి స్టార్ట్ అవి దాని తర్వాత మళ్ళీ మధ్యాహ్నం వచ్చిన తర్వాత ఇక్కడ బేసికలీ కల్చర్ ఎక్కువ అంటే ఇక్కడ బ్లాక్ టీ చాలా తాగుతారు వీళ్ళు. బ్లాక్ టీలో కూడా ఒకటి గావాని స్పెషాలిటీ ఉంటుంది. దాంట్లో ఇంకోటి ఏంటంటే ఇది బిల్లేశ్వరం వీళ్ళవి మల్టిపుల్ షోరూమ్స్ ఉన్నాయి. వీళ్ళు చాలా ఫేమస్ ఇక్కడ. ఇక్కడ కల్చర్కి వీళ్ళు చాలా ప్రమోట్ చేస్తారు.
వాళ్ళ లైఫ్ స్టైల్లో పండుకునేటప్పుడు ఒక డ్రెస్సు, మన దినమంతా దినచర్యలో ఒక డ్రెస్సు, మన హెడ్ గేర్ వేస్తారు, ఇంకోటి లీజర్ టైంలో ఒక gear, different types of cloth వేసుకుంటారు. ఇంకోటి ఏంటంటే వీళ్ళ కొంచెం వీళ్ళ ఫుడ్ కల్చర్ కూడా వేరే ఉంటుంది. మనం మన కల్చరు, మన తెలుగు పీపుల్ కల్చరు, స్పెషల్లీ మంది అనే డిష్ ఇవాళ రేపు Hyderabad లో చాలా ఫేమస్ ఉంది. అది అరబ్ కంట్రీ నుంచి వచ్చింది. ఇక్కడ చాలా బేసికలీ వీళ్ళు ఫేవరెట్ స్పెషాలిటీ ఉంటుంది, వీళ్ళ ఇంట్లలో చేస్తారు. ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా వీళ్ళ రిలేటివ్స్ అక్కడ ఉన్నారు, ఇంకా వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ప్లస్ ఇవాళ రేపు కొత్త జనరేషన్ వచ్చి అక్కడ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ లైసెన్స్ తీసుకున్నారు. వాళ్ళు అక్కడ నుంచి ప్రోడక్ట్స్ ఇస్తారు, ఇక్కడ నుంచి ప్రోడక్ట్స్ పంపిస్తారు. బేసికలీ ఇలాంటివి మీకు షాప్స్ చాలా ఉంటాయి ఇక్కడ. ఫుట్వేర్ వీళ్ళకి స్పెషాలిటీ ఫుట్వేర్ ఉంటుంది. స్పెషాలిటీ ఫుట్వేర్ అది అర్బా చెప్పనే ఉంటుంది. అది ఒక స్పెషల్ ఫుట్వేర్, అది మెత్తగా ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుంది. ఇయర్స్ వరకు మనం యూజ్ చేసుకోవచ్చు. డిఫరెంట్ ప్రైస్ పాయింట్స్లో ఉంటుంది. సో అలా వీళ్ళ కల్చర్ ఉంది. ఇప్పుడు జనరేషన్ చాలా బిజినెస్లో వచ్చారు,
ఇప్పుడు ఉన్నటువంటి యంగ్ జనరేషన్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు పాత వాళ్ళ ఉన్నటువంటి కల్చర్ను ఫాలో అవుతున్నారా?
అవుతారు. అది కల్చర్ అయితే చేంజ్ కాదండి, ఓన్లీ బిజినెస్ కొత్త స్కిల్స్ నేర్చుకున్నారు. ఎందుకంటే ఎడ్యుకేషన్ వచ్చేసింది ఇప్పుడు, అలాంటి స్కిల్స్ అవి అప్డేట్ అయ్యాయి. కానీ కల్చర్ అదే ఉంది. మన ఆ కల్చర్ చేంజ్ కాదు ఇక్కడ.
అరబియన్కి సంబంధించినటువంటి ఫుడ్ ఏది ఉన్నా సరే ఇక్కడనే ఉంటుంది, దాని మూలం అనేటటువంటిది ఉండదు. అది నిజంగానే ఎంతవరకు దాన్ని ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ కూడా చాలా మంది ఇక్కడ వస్తూ ఉంటారు. ఏంది కారణం?
అది 100% నిజంగా అండి. అది ఇక్కడ ఇప్పుడు మీరు సరౌండింగ్లో చూస్తే ఆ షాప్సే ఉన్నాయి. చాలా మంది ఫేమస్ దుబాయ్ నుంచి, యమన్ నుంచి, సౌదీ నుంచి వేరియస్ ఫుడ్ బ్రాంచెస్ ఉన్నాయి ఇక్కడ. వాళ్ళకు చాలా మంది అక్కడ నుంచి స్పెషాలిటీ చెఫ్స్ తెప్పిస్తారు ఇక్కడ, వాళ్ళు ప్రిపేర్ చేస్తారు. అలాంటివి మంది స్పెషాలిటీ రెస్టారెంట్స్ ఉన్నాయి ఇక్కడ, చాలా ఫేమస్. చాలా ఫ్యామిలీస్, పిల్లలు అది చాలా ఇష్టపడతారు. Hyderabad కి పెద్ద పేరు ఈ ప్లేస్ గురించి.
ప్రజెంట్ మనం Barkas మెయిన్ బజార్లో ఉన్నాం. డైలీ మనం తీసుకునేటటువంటి ప్రతి ఒక్క వస్తువు కూడా ఇక్కడ అరబ్ లాంటి ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తూ ఉంటాయి. అంతే ఇక్కడ ఉండేటటువంటి ఫుడ్ అంతా కూడా అక్కడ ఏ స్టైల్లో ఉంటుందో, అరబ్ ప్రాంతాలలో ఏ స్టైల్లో ఉంటుందో ఇక్కడ కూడా ఒరిజినల్ థీమ్ తోటి అదే విధంగా ఉంటుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి వాటి గురించి మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, మాట్లాడదాం వీళ్ళతోటి. భయా బోలో ఇస్కే క్యా బోల్తే?
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। जी, इसको खावा बोलते हैं, खावा बोलते हैं। अब हम यहाँ के लोग जो है खावा बोलते हैं, असल नाम है खावा उसका। जी, अपने पास मिलता है अल्हम्दुलिल्लाह 50-60 साल से अपनी शॉप यहाँ पर। हाँ, ये स्पॉट बाज़ार, Barkas बाज़ार में
इससे पहले कौन करता था ये?
हमारे वालिद साहब करते थे इससे पहले। वालिद साहब का इंतकाल हुआ और वालिद साहब का नाम है कलीम बिन अब्दुल्ला अहमदी है। मेरा नाम मोहम्मद बिन कलीम अहमदी है जी। वालिद साहब करते थे पहले, सामने था स्पॉट अपना, इधर अब चेंज हुआ, बाजू गया है। 60 साल से अल्हम्दुलिल्लाह अपने सर का टेस्ट कोई नहीं सकते अल्हम्दुलिल्लाह।
ये कैसा प्रिपेयर करते हैं पूरे?
इसमें जो है दूध रहता और जो सूंठ, दालचीनी, इलायची, जाफ़रान और जो है बादाम पिस्ता हुए डाल के करके बनाते हैं इसको। ये कब जो है सो 28 25 है, पार्सल भी रहता है अपने कने और जो है पार्टी ऑर्डर्स भी करते हैं अपन जी, फंक्शन वगैरह रहा तो कुछ ऑर्डर भी करते हैं अपन।
मट्टी का कप दिख रहा है यहाँ पे, ये मट्टी के कप में क्यों देते? इसके देने के बारे में क्या है?
टेस्ट अच्छा रहता है उसमें और जो है फर्स्ट जो है खूबसूरती भी दिखती है एक, और जो है टेस्ट अच्छा रहता है उसे पीने के बाद में सौंधापन आ जाता है, अच्छा टेस्ट रहता है उसका। इसमें भी रहते हैं, इसमें भी गावा रहता है। इसमें 20 रुपीज़ है, मट्टी के इसमें 25 है।
మరొకటి ఫుడ్ ఐటెం కనిపిస్తుంది, ఇది స్పెషల్ డిష్ లాగా కనిపిస్తుంది. అయితే దీనికి సంబంధించి ఇది ఏం ఫుడ్ అనేటటువంటి వివరాలను ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకుడితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భయ్యా బోలో క్యా హై ये फूड आइटम का नाम क्या है? नया दिख रहा है यहाँ पर।
हर साल यहाँ पे रमज़ान में स्पेशली रहती है। हम इस फूड का नाम है पाव बन, पाव खीमा पाव, और कबाब मिलेंगे आपको गोश्त के, चाकना मिलेंगे आपको दो तरीके का। और इसके ओनर का नाम है मोहम्मद ईसा कुरैशी, जिनके फ़र्ज़ंद है मोहम्मद अमान कुरैशी, मोहम्मद फरहान कुरैशी। मेरा नाम शेख याकूब बावज़ीर है, मैं भी Barkas में रहता हूँ। ये स्पेशली है यहाँ पे, और बरस के यानी 12 मंथ पूरा गाजी मिलत में बराबर मिलेंगे आपको। चंद्रानकुट्टा गाजी मिलत 12 मंथ पूरा मिलेगा, 12 मंथ 20 इयर्स कंप्लीट है अभी यहाँ पे। Only specially for Ramzan 1 month only. इसका स्पेशली ये है कि आपको ये स्पेशल अभी चालू हुआ है खीमा पाव, नहीं तो हमेशा चाकना मिलता आपको, कबाब मिलता था। इसका प्राइस है देखिए 30 रुपीज़ का ये लगा के देते, वो जो स्टिक होता ना 50 का 6 आता वो, और 50 रुपीज़ चाकना होता आपको। मौला अली, फसलान सर, हर जगह से, हाईटेक सिटी, सब जगह से यहाँ पे आते लोग।
ఇక్కడ మార్కెట్లో చాలా రకరకాలైనటువంటి చెప్పులు దొరుకుతాయి. ఇవన్నిటిని అరబ్ కంట్రీస్ నుంచి కూడా ఇంపోర్ట్ చేసుకునేటటువంటి చెప్పుల్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అయితే ఇక్కడ ఏమేమి ఉన్నాయి అనేటటువంటి ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. భయ్యా బోలో ఏ చెప్పల్ కైసా హై, కిధర్ సే ఇధర్ ఇంపోర్ట్ కర్ లియా?
Barkas का एरिया है ये तकरीबन अरबा चप्पल बोलते हैं इसको। तो ये पूरा इम्पोर्टेंट माल आपको मिलेगा। इसमें अरबा चप्पल में वैरायटियाँ मिलेंगे। तकरीबन पूरा इम्पोर्टेंट बाहर का सामान रहता है ये। और तकरीबन जो भी Barkas में दुकान है पूरा बाहर का सामान, थाईलैंड का, बैंकॉक का, तकरीबन सामान पूरा बाहर का रहता।
ये परफ्यूम भी ज़्यादा दिख रहा है ये टाइम पे। परफ्यूम स्पेशल रहा था ये रमज़ान के टाइम पे। वो परफ्यूम के बारे में बोलो भैया।
आपको परफ्यूम भी इंशाअल्लाह ताला तकरीबन अलाराइज, बुखूर और क्या है इसमें देखो अल्फारिस है, हयाती है, दिरम है, पूरे इम्पोर्टेंट बाहर के सऊदीया, इमारात, गल्फ़ में जो चलते पूरे मिलेंगे आपको मार्केट में इंशाअल्लाह ताला।
ये जैतून का तेल है, ये मालिश के लिए काम में आता है। आपको जो भी दर्द है, हाथ पैर जो भी दर्द है, ये आपको इंशाअल्लाह ये मालिश करे तो इससे दर्द कम होता है इसका। ये तेल अलजौफ तेल बोल के है। ये तेल खाने के लिए, जैसा कोई भी हकीम आपको बता रहा कि ये तेल के लिए, खाने के लिए, अगर कोई दवा में डालने के लिए, तो ये तेल बहुत फ़ायदेमंद है, आपको ये तेल यूज़ कर सकते हैं। ये तेल जो है सो ये सऊदीया का है। ये तेल है इटाली का। ये तेल है RS Spain से आता है। ये 2 in 1 तेल है। ये मालिश के लिए काम में आता है ये, और पीने के लिए काम में आता है ये तेल। आपको 2 in 1 है ये तेल। ये फल है, ये आपको खाने के लिए काम में आता है ये फल। और ये बाकी पूरे चीज़ें आपको ये जो आ रहे हैं पूरे ये चीज़ें आपको इम्पोर्टेड चीज़ें रहते हैं खाने के लिए। आपको फेरेरो रोचर है, चॉकलेट्स वगैरह जो भी चीज़ है, फूड आइटम जो भी है, क्विकर्स है, ये आपको कस्टर्ड पाउडर है सफ़ा का, जो भी आपको काम है ये अपने मीठा बनाने के लिए जो भी है आप यूज़ कर सकते हैं।
అన్న చెప్పండి, ఇక్కడ Barkas లో రంజాన్ సీజన్ టైంలో ఈ ఏరియా అంతా ఎట్లా ఉంటుంది, ఇక్కడ కల్చర్ ఏ విధంగా ఉంటుంది అన్న? మీరు రెగ్యులర్గా ఇక్కడ వస్తూ ఉంటారా?
ప్రతి ఇయర్ వస్తాను నేను ఇక్కడ, రెగ్యులర్ తీసుకుంటా, రెగ్యులర్ పర్చేస్ చేస్తాను. చాలా బాగుంటుంది ఇక్కడ కల్చర్, చాలా ముస్లిం కల్చర్ ఉంది, చాలా బాగుంటుంది ఇక్కడ కల్చర్.
ఇట్లా చాలామంది అంటుంటారు ఇక్కడ వస్తే అరబ్ ప్రాంతంలో చూసినటువంటి నవాబులను చూసిన ఫీలింగ్ ఇక్కడ వస్తుందని చెప్తా ఉంటారు ఈ రంజాన్ టైంలో ప్రత్యేకంగా. నిజంగానే అట్లా కనిపిస్తుందా?
మా అబ్దుల్ అట్లనే కనిపిస్తుంది, చాలా మంచిగా ఉంటుంది. వాతావరణం కూడా చాలా బాగుంటుంది, మంచిగా ఉంటుంది చాలా వాతావరణం ఇక్కడ. కొంత ముస్లిం కల్చర్ ఉంటుంది, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మంచి రీజనబుల్ ప్రైసెస్ ఉంటాయి, ఆన్ ఎక్స్పోర్ట్స్ క్వాలిటీస్ ఉంటాయి, మొత్తం మంచిగా ఉంటుంది. ఎవ్రీ ఇయర్ నేను ఇక్కడ పర్చేస్, షూస్ గీస్ మొత్తం ఇక్కడే పర్చేస్ చేస్తాను నేను. Specially haleem is very beautiful. మంది ఇంకా చాలా బిర్యానీ, గోష్, పత్తర్గా గోష్, చాలా వెరైటీస్ ఆఫ్ ఫుడ్స్ ఉంటాయి ఇక్కడ. చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. ఎగ్జాక్ట్లీ Hyderabad ఇంటర్ డిఫరెంట్ ఉంటుంది. ఈ వాతావరణం ఇక్కడ చిన్న స్మాల్ ప్లేస్ లెక్క ఎట్లా ఉంటుంది, జిజీరా లెక్క ఎట్లా ఉంటుంది అట్లా ఉంటుంది ఇది. చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. కల్చర్ గిల్చర్, ప్యాంట్ షర్ట్ వేసుకోరు ఇక్కడ, లుంగీలు ఎక్కువ ఇస్తారు ఇక్కడ. ఆ కల్చర్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ.
क्या क्या मिलता है आपके पास?
अपने पास पूरा अरबी कल्चर का पूरा आइटम्स है। अपने पास चप्पल है, लुंगी है, गतरा है, मुशज्जरा है, बहुत सारे परफ्यूम्स है अपने पास, अतर है, बखूर है। आप आइए अंदर एक दफ़ा, उसके बाद देखिए।
डिमांड कैसा रहता है पब्लिक का? लुंगी है ना, ये डिफरेंट डिफरेंट मॉडल्स का, ये कहाँ से लाते हैं ये?
ये पूरा इंडोनेशिया का रहता और यमन से आते हैं, मेड इन सऊदी रहता, दुबई रहता।
एक से बढ़ के एक रहती लुंगी, जैसा पैटर्न रहा वैसा रहती। और यहाँ पर लुंगी के शौकीन ऐसे शौकीन से 40,000 45,000 रुपये तक भी लुंगी यहाँ पर पहनते। उसका नाम है जवारा दुनिया, जवारा दुनिया, जवारा Barkas है, बर्बर है, हर किस्म के है अपने पास लुंगियों में। तैबन लुंगी भी आती है इसमें, तैबन आती है, जैसा कि ये तैबन बोलते थे, यमनी तैबन है, ये तैबन आती है इसमें, 2-3 कलर है इसके अंदर। और इंडोनेशियन लुंगी है, चाइना लुंगी है अपने पास, हर चीज़ यूएई का अपने पास अवेलेबल मिलता है यहाँ पर अल्हम्दुलिल्लाह।
भैया परफ्यूम के बारे में भी बोलो, परफ्यूम भी दुबई से वो एरिया से इंपोर्ट करते, कैसा क्या वेराइटी रहता है परफ्यूम में?
दुबई में अपने पास रसासी का है, जनदुल ऊद है, और ऐसे बहुत सारे परफ्यूम है जो अपन ऐसो ही यूएई से ले लेके आते हैं। अपन पूरा यूएई का माल मिलता अपने पास समझो अल्हम्दुलिल्लाह।
सऊदीया से लेकर आते हैं हम लोग, Saudi, Dubai, Qatar, Bahrain, Oman, Muscat, ये जहाँ से लेके भी आते, लेके आके यहाँ पे बेचते हैं हम लोग। ये अरबी लिबास बोले तो ये जो मैं पहने हुआ हूँ इसको कंदूरा बोलते हैं, और ये है कुतरा, और ये है रुमाल शाल, ये ओमानी शाल, और ये अंदर जो पहनते हैं अपन पायजामा उसको पायजामा बोलते हैं। ये अरबी लिबास है हमारा। ये पूरा शर्ट रहता है, ईद के दिन पहनते हैं, खाली दिनों में पहनते हैं, और इसमें नाइट तंदूरा भी आता है डेली पहनने के लिए। और तकरीबन हमारा जो कारोबार है, तकरीबन जो है ना बाहर के लोग आते हैं हमारे पास, Hyderabad से, गाँवों से, निज़ामाबाद से, महबूब नगर से, all over India, all over Hyderabad, main Telangana.
చూసాం కదా, మొత్తానికి బార్కాస్లో అయితే సందడి నెలకొందనే చెప్పాలి. రంజాన్ సందర్భంగా అయితే అరబ్లకు సంబంధించినటువంటి కల్చర్ అయితే ఉట్టిపడే విధంగా ఉందనే చెప్పాలి. మొత్తానికి ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ ఉండేటటువంటి వేసుకునేటటువంటి బట్టల కాడ నుంచి మొదలు పెడితే తినేటటువంటి ఫుడ్ అంతటి వరకు కూడా ఇక్కడ అరబ్కు సంబంధించినటువంటి కల్చర్ అయితే కనిపిస్తూ ఉంది. ఇది ఈ అరబ్కు దీనికి బర్కస్కు సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్. కెమెరామెన్ హర్షతో నరేష్, V6 news, Hyderabad.